ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసుక్రీస్తు శిలువ బలియాగమును తలంచుచు శుక్రవారపు స్వస్థతలు, అద్భుత కార్యములు, మహత్కార్యములు, పరిశుద్ధాత్మ వరములను, మేళ్లను, తలాంతులను పొందడానికి ఆయన ఇచ్చే స్వస్థత వాక్ వాక్య వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న ప్రియమైన దేవుని జనాంగమా, ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో చివరి శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని స్వస్థత వాక్య వాగ్దానం ఒకటో పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్తముచే పాపక్షమాపణ అనుగ్రహించాలని, స్వస్థతలు ఇవ్వాలని సర్వశక్తి గల యెహోవా దేవుని యొక్క ప్రణాళికై ఉన్నది. ఆ ప్రణాళికనే ప్రవక్త అయిన యెషయా తన ప్రవచనం ద్వారా యేసు ప్రభువు పుట్టక ముందే ఆయన గాయముల చేత స్వస్థతలను పొందుదమని కొన్ని వందల వేల క్రితమే చెప్పి ఉన్నారు. యేసుక్రీస్తు తనకు తాను తన శరీరమును మన పాప శాపములను విమోచన కోసం శిలువ మ్రానుపై భరించెను. ముండ్ల కిరీటం ధరించెను. కొరడా దెబ్బలకు తన శరీరమును దున్నిన వానికి అప్పగించినట్లు అప్పగించుకొనెను. భారభరితమైన శిలువను మోసెను. చేతులలో కాళ్ళలో మేకులు కొట్టబడినవి. శిలువలో తన ఆత్మను తండ్రికి అప్పగించుకొనెను. మరణమైనను సరే మన పాపములు ఆయనను వదలలేదు. ప్రక్కలో బల్లెపు పోటుగా అవి గ్రుచ్చుకున్నవి. ఇంతటి శ్రమలను భరించిన ఆయన మన శ్రమలను దింపివేయడానికి, మన రోగములను వ్యసనమును భరించడానికి త్యాగమయుడుగా యేసుక్రీస్తు తన ప్రాణమును అప్పగించుకొనెను. ఆ గాయముల చేతే మనకు స్వస్థత కలుగుచున్నది. కావున ఏ రోగమైనను, ఏ గాయమైనను, ఏ సైతాను శోధనైనను, ఏ అపజయమైనను, మనకు దేవునికి వ్యతిరేకమైనది ఏదైనా యేసుక్రీస్తు శిలువ మ్రానుపై భారం వేస్తే ఆయన గాయముల చేత రక్తంతో శుద్ధీకరించబడును. అది మన మానసిక అనారోగ్యమైన, శారీరక అనారోగ్యమైన స్వస్థత పొందుతాము. దేవుని సన్నిధిలో యేసుక్రీస్తు నామమున సాక్షులుగా నిలువబడదాం. ప్రార్థన. అద్భుతములు చేయుచున్న మా క్రీస్తు ప్రభువా, నీవు మాకై శిలువ మ్రానును మోసి మా పాప ప్రక్షాళనకు గాయములను పొంది ఆ గాయముల చేత మమ్మల్ని స్వస్థపరుస్తున్నానని వాక్య వాగ్దానం ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈరోజు ఈ ప్రార్థనలో పాల్గొని ఏకీభవిస్తూ స్వస్థతలకే ఎదురు చూస్తున్న నీ ప్రియబిడ్డల యొక్క నిరీక్షణ వ్యర్థము కాక సంపూర్ణమైన స్వస్థతలను అనుగ్రహించి నూరంతల దీవెనలు కుమ్మరించమని, ఇతని ద్వారా సాక్షులుగా నీ సన్నిధిలో నిలవబడగల శక్తిని దయచేయమని వేడుకుంటున్నాము.
ఈ స్వస్థత ప్రార్థనల్లో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అనారోగ్యవంతులుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యం కలుగుచేయం.
ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో వారు నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అనే ఫలించే వాగ్దానంతో నిండుగా దీవించుము. తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే గొప్ప స్థితిని వారికిచ్చి నీ వారసులుగా చేయుము. ఏ బిడ్డలను గర్భధారణ ధరించకుండా విడిచిపెట్టవద్దని ప్రాధేయపడి కన్నీటి ప్రార్థన చేయుచున్నాము. నీ కుమార్తెలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఉన్న ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, హార్మోన్ల లోపం, గర్భాశయ దోషాలు, ట్యూబులు మూసుకుని పోవుట, సంతాన గుడ్లు లేకపోవుట, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇంకా ఏవైతే గర్భంకు అడ్డుపెట్టుచున్నావో వాటన్నిటినీ యేసుక్రీస్తు నీ రక్తంతో స్వస్థపరిచి తొలగించి వేయుము. అలాగే గర్భం ధరించకుండా అడ్డుపెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చల్లంగులు, అపవాది శక్తుల మందుల దోషములు, పాపములు, శాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి పరమవైద్యుడైన యేసుక్రీస్తు నామమును స్వస్థపరిచి పన్నంటి బిడ్డలను అనుగ్రహించుము. నీ నామఘనతకు సాక్షులుగా వాడుకునుము. గర్భధారణ సమయంలో ఇబ్బందులు తొలగించి మంచి ప్రసవం అనుగ్రహించుము. తల్లిదండ్రులుగా పిల్లలు భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్న వారిని ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గలవారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహములను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. తల మొదలు అరికాలి వరకు ఉన్న ప్రతి వ్యాధికి సంపూర్ణ స్వస్థతలు దయచేయుము. తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన, కళ్ళకు సంబంధించిన, ముక్కుకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచుము. చెవులకు, పండ్లకు, ముఖమునకు, గొంతుకు, మెడకు, భుజములకు, ఎముకలకు, కండరాలకు, గుండెకు, ఊపిరితిత్తులకు, కాలేయముకు, కిడ్నీలకు, ప్రేగులకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచుము. గర్భాశయ దోషాలు, వెన్నునొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, క్యాన్సర్లు, పుండ్లు, బీపీ, షుగర్లు, హెచ్చుతగ్గులు, మతి స్థిమితం లేకపోవుట, మతి మరుపు, వివిధ రకములైన జ్వరాలు, ఇలా ఎన్నో రకములైనవి మా ఊహకు అందని వ్యాధులు నీవిచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసుక్రీస్తు రక్తంతో శుద్ధీకరించి ప్రారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము, సాక్షులుగా నిలుపుము. డాక్టర్లు ఆపరేషన్ అని నిర్ధారించిన అంతకంటే ముందే ఆపరేషన్ అవసరం లేకుండా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి సాక్షుగా నిలుపుము. వివిధ అవయవాలకు ఆపరేషన్ చేయించుకున్న ప్రతి రోగి యొక్క గాయములను మచ్చలు లేకుండా మాన్పించండి. ఆసుపత్రులు మరణాశయంపై ఉన్నవారిని ముట్టి లేవనెత్తుము. నీ బిడ్డలు చేయుచున్న వ్యాపారములను, వృత్తులను, ఉపాధులను, అభ్యసించుచున్న విద్యలను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచి ఉన్నతమైన స్థితిలో నిలుపుము. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వాక్య వాగ్దానం వినుచున్న నీ బిడ్డలు అరవంతులుగా నూరంతులుగా ఆశీర్వాదాలు కుమ్మరించి వర్ధిల్ల చేయుము. వారి ప్రతి అంశములను నెరవేర్చి గొప్ప స్థితిలో నిలవగల ధన్యతను దయచేయుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్నారో, జరుపుకున్న వారై ఉన్నారో వారికి కావలసిన మంచి ఫలములను అనుగ్రహించుము. ఆత్మీయులను కోల్పోయిన వారికి నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధనలో, వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయుము. కోర్టు వాయిద్యంలో ఉన్నవారికి విజయము ఇమ్ము. నీ బోధకులను, సువార్తికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను జరిపివేయుము. ఇజ్రాయేలు దేశంలో నీ చేతులకు అప్పగిస్తున్నాం. యుద్ధం జరుగుచున్న ఉక్రెయిన్, రష్యాలను నీవే శాంతిని నెలకొల్పుము. అలాగే ఇజ్రాయేల్ దేశంలో జరుగుతున్న యుద్ధ పరిస్థితులను నీ చేతికి అప్పగించుచున్నాము. పవిత్ర స్థలము కాపాడుము. మా రాష్ట్రములను, దేశమును సువార్తకు అనుకూలము చేయుము. మా దేశ పాలకులు మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏ అంశం విడిచితమో మరిచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు, విజయములను అనుగ్రహించమని.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున సిల్వనాథుడైన యేసుక్రీస్తు తన రక్తముచే మన పాప శాపములను పారద్రోలి ఆయన రక్తంలో సంపూర్ణమైన స్వస్థతలను ఇచ్చి సాక్షులుగా నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.